హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర Modi గారి అవార్డుల లిస్టులో మరో అవార్డు వచ్చి చేరింది. డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్ అని చెప్పి పిలుస్తారండి. The Commonwealth of Dominica వాళ్ళు నరేంద్ర Modi గారికి వాళ్ళ జాతీయ పురస్కారాన్ని ప్రదానం చేశారు, వాళ్ళ జాతీయ అవార్డుని. ఎందుకు అనంటే కోవిడ్-19 పాండమిక్ టైములో నరేంద్ర Modi గారు చూపించినటువంటి దయార్ద్ర హృదయము, ఉదారత్వము, ఆయన పనిచేసినటువంటి తీరు, ఆయన అంకిత భావము భారతదేశము మరియు డొమినికా రెండు దేశాల మధ్య ఉండే భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడింది. అందుకని చెప్పి నరేంద్ర Modi గారికి డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్ ప్రదానం చేస్తున్నాము అని చెప్పి ఆ దేశం ప్రకటించింది. అన్నట్టండి, ఆ దేశ జనాభా 72,000 నుంచి 74,000 మధ్యలో ఉంటుంది. వాళ్లకు 70,000 డోసుల కోవిడ్ వ్యాక్సిన్ అవసరం అయ్యింది. ఎందుకంటే ఆ టైంలో చిన్నపిల్లలకు కోవిడ్ వ్యాక్సిన్ ఇవ్వడం లేదు, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఆ తర్వాత తర్వాత మళ్ళీ మార్పులు అవన్నీ వచ్చాయి. ఆ టైంలో వాళ్లకు 70,000 డోసుల కోవిడ్ వ్యాక్సిన్ కావాలి. ఏ పెద్ద దేశం సహాయం చేస్తుందబ్బా అని చెప్పి చూస్తే ప్రతి ఒక్కరూ డబ్బులు అడిగే వాళ్లే తప్ప సహాయం చేయడానికి ఎవరు కూడా ముందుకొచ్చిన పరిస్థితి లేదు. పెద్ద పెద్ద దేశాలు కొన్ని రకరకాల ఆంక్షలు పెడుతూ, పైగా అన్ని డబ్బులు ఇన్ని డబ్బులు వ్యాక్సిన్లకి అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం, ఓ 6 నెలల తర్వాత ఇస్తాం, ఇప్పుడు 5,000 ఇస్తాం, 6 నెలల తర్వాత మరో 10,000 ఇస్తాం, అది కూడా ఇంత కాస్ట్, ఇన్ని డాలర్స్ పర్ డోస్ అని చెప్పి రకరకాలుగా బేరాలు పెట్టారు చిన్న చిన్న దేశాలతో. ఒక రకంగా అండి ఇదంతా కూడా మెడికల్ మాఫియా లాగా పనిచేస్తూ ఉంటుంది అంతర్జాతీయంగా. ఏదైనా సరే వైరస్ వ్యాక్సిన్ ఇట్లా వస్తే ఎన్ని కోవిడ్ వ్యాక్సిన్లు తెచ్చి ఎన్ని అమ్ముకుందాము, ఏమేం చేద్దాము, అది చాలా పై లెవెల్లో నడుస్తూ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద కుట్రలు అవన్నీ కూడా రకరకాలుగా నడుస్తూ ఉంటాయి. ఇక ఆ స్థాయి దాకా మనం వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ ఆ టైంలో ఇలా చిన్న చిన్న దేశాల పరిస్థితి ఏమిటి అన్నది పెద్ద ప్రశ్నార్థకంగా మారుతుంది. అమెరికా mRNA vaccines తయారు చేసింది, మోడర్నా ఒకటి, ఫైజర్ ఒకటి. ఆ టైంలో అండి $15 నుంచి $25 మధ్యలో పర్ డోస్ కాస్ట్ అనేది పెట్టారు. ఆ తర్వాత వేరే దేశాలకు ఎక్కడైనా సరే ఎగుమతి చేయాలన్నా ఆ mRNA vaccines చాలా టైట్ కోల్డ్ ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి ఆ ఫ్లైట్లో తీసుకెళ్లేటప్పుడు అలాంటి కోల్డ్ కంటైనర్స్లో తీసుకొని వెళ్ళాలి, మైనస్లలో ఉండాలి టెంపరేచర్ అన్నది. అటువంటి అట్మాస్ఫియర్ కంటైనర్స్లో క్రియేట్ చేసి వ్యాక్సిన్స్ తరలించాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. సో వాటన్నింటి కాస్ట్ అవన్నీ కలిపితే పర్ డోస్ వ్యాక్సిన్ $40 నుంచి $45 అమ్మే పరిస్థితి వేరే దేశాలకు కావాలంటే. ధనిక దేశాలంటారా కొనేస్తాయి, పేద దేశాల పరిస్థితి ఏంటి? ఆ టైంలో అండి నరేంద్ర Modi గారు తన ఆపన్న హస్తాన్ని అందించారు. 70,000 డోసులు మాకు కావాలి అని చెప్పి డొమినికా అడిగితే ఎస్ ఇచ్చేస్తున్నాం అని చెప్పి 70,000 డోసులు 2021 ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర Modi గారి ఆదేశాలతో ఆస్ట్రాజెనకా కోవిడ్-19 వ్యాక్సిన్స్ మన భారతదేశం నుంచి డొమినికాకు వెళ్ళాయి. అయితే డొమినికా ప్రెసిడెంట్ అండి సిల్వియాని ఆమె మాట్లాడుతూ, మా స్థాయికి అది చాలా చాలా పెద్ద సహాయము, అంతేకాదు వాటిలో మేము ఉపయోగించుకోగా మిగిలిన వాటిని మా పొరుగున ఉన్నటువంటి మరికొన్ని చిన్న చిన్న దేశాలకు కూడా మేము సహాయంగా అందించగలిగాము. ఆరోగ్యం విషయంలో, వైద్యం విషయంలో, సమాచారం విషయంలో, సాంకేతిక రంగాల విషయంలో భారతదేశం నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత మాకు చాలా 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 సహాయపడింది. అంతర్జాతీయ స్థాయిలో వాతావరణ మార్పు నిరోధక చర్యలు చేపట్టడము, సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా ముందడుగు వేయడంలో మాకు భారతదేశం వెన్నంటి నిలిచింది అని చెప్పి ఆ దేశ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా అండి ఒక ప్రెస్ నోట్ అనేది విడుదలయ్యింది. సో ఆ దేశ అధ్యక్షురాలు అలాగే ప్రధానమంత్రి నరేంద్ర Modi గారిని కేవలం ఏదో మాటలతో మెచ్చుకోవడమే కాకుండా వాళ్ళ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి award, the Dominica award of honour, దాన్ని వాళ్ళు ప్రదానం చేస్తూ ఉన్నారు. కోవిడ్ తర్వాత ఎన్నికలు జరిగిన ఏ ప్రజాస్వామ్య దేశంలోనూ కోవిడ్ టైములో అధికారంలో ఉన్న పార్టీ మళ్ళీ గెలవలేదు. కావాలంటే మీరు వెళ్ళి క్రాస్ చెక్ చేసుకోండి. 99% ప్రజాస్వామ్య దేశాలలో అదే పరిస్థితి. అమెరికా మనకు పెద్ద ఉదాహరణ. జో బైడెన్ గారు ఉన్నారు. కోవిడ్ టైంలో ఆయన ఏమేమి సహాయాలు చేశారు, ఆ ఫైజర్, మోడర్నా ఎట్లెట్లా వెళ్ళింది ప్రజలకు, ఎన్ని ఇక్కట్లు పడ్డారు, ఏమేం జరిగింది, అవన్నీ కూడా గమనించే ఉంటారు. కోవిడ్ పూర్తిగా పోయిన తర్వాత జరిగినటువంటి అమెరికా ఎలక్షన్స్ మొన్న ఎవరు వచ్చారండి? ట్రంప్ వచ్చారు. అంటే అధికారంలో ఉన్న డెమోక్రాట్స్ అధికారాన్ని కోల్పోయారు. న్యూజిలాండ్ ఎన్నికలు ఒకసారి గమనించండి, న్యూజిలాండ్లో కూడా ప్రభుత్వం మారింది. యూకే పరిశీలించండి, ఎగ్జిస్టింగ్ అంటే అధికారంలో ఉన్న పార్టీ రాకుండా ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీ వచ్చి కూర్చుంది. ఇంకా కెనడా ఎన్నికలు బాకీ ఉన్నాయి, వచ్చే సంవత్సరం ఉంటాయి, అక్కడ ఏం జరుగుతుందో. ఇట్లా రకరకాల దేశాలు మీరు పరిశీలించి చూడండి, ప్రజాస్వామ్య దేశాలు. కోవిడ్ టైంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ మళ్ళీ తిరిగి అధికారంలోకి రాలేదు. నరేంద్ర Modi గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఎందుకని? ఇదిగో ఈ రకంగా మల్టీ డైమెన్షనల్ అప్రోచ్ ఉంది నరేంద్ర Modi గారి లోపల. ఒక పక్క భారతదేశంలో ఉన్నటువంటి మనందరినీ కాపాడుతూనే వివిధ దేశాలలో ఉండేటటువంటి వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు, ఏ జాతులు, నల్లవాళ్ళ, తెల్లవాళ్ళ, గోధుమ రంగు చర్మంగాళ్ళ, హిందువుల, క్రైస్తవుల, ముస్లిముల, బౌద్ధుల, నాస్తికుల, ఈ లెక్కలు గిక్కలు ఏమీ లేవండి. చిన్న దేశమా పెద్ద దేశమా, ఆ దేశానికి మనం వ్యాక్సిన్ పంపిస్తే మనకేమన్నా ఇస్తారా, ఇవేమీ లేవు. మానవత్వము చూపించాల్సినటువంటి టైంలో మానవత్వం చూపించినటువంటి వ్యక్తి నరేంద్ర Modi గారు. మళ్ళీ మన భారతదేశంలో అదే ప్రభుత్వం వచ్చింది అని అంటే సామాన్యమైన విషయం కాదు. అయితే నరేంద్ర Modi గారి ప్రభుత్వం ఆ టైంలో కోవిడ్ వ్యాక్సిన్స్ వేరే వేరే దేశాలకు సరఫరా చేస్తున్న టైములో మన తెలుగు దినపత్రికలలో ఉన్నటువంటి కొన్ని పెద్ద పెద్ద దినపత్రికలు రాసినటువంటి వ్యాసాలు, వేసినటువంటి కార్టూన్స్, కక్కినటువంటి విషం అంతా ఇంత కాదండి. నరేంద్ర Modi గారు అసలు వేరే దేశాలకు వ్యాక్సిన్స్ ఏవి ఇవ్వకుండా ఉంటేనేమో ఒక రకంగా రాస్తారు. మనం ఒక్కరమే వ్యాక్సిన్స్ తయారు చేసుకొని మనమే వేసుకుంటే సరిపోదు కదా, వేరే వేరే దేశాలన్నీ కూడా బాగుండాలి కదా, పక్కనున్న దేశాలు వేరే దేశాలు కూడా బాగుండాలి కదా, అటువంటి దేశాలు బాగుంటేనే కదా మనకు ముందు ముందు భవిష్యత్తులో లాభం. ఇట్లా వ్యాసాలు రాసే ప్రయత్నం చేసేవాళ్ళు. పోనీ ఇట్లా చిన్న చిన్న దేశాలకు కొన్ని వ్యాక్సిన్స్ పంపించి సహాయ సహకారాలు అందిస్తే వెంటనే మనకే వ్యాక్సిన్స్ లేవు, వేరే వాళ్ళకి ఇస్తారా మీరు, మన పరిస్థితి ఏమిటి, మన దగ్గర జనాలు చచ్చిపోతుంటే వ్యాక్సిన్లను వేరే దేశాలకు అమ్ముకుంటారా, వేరే దేశాలకు తరలిస్తారా, ఇట్లా రకరకాలుగా వ్యాసాలు రాసి కార్టూన్లు వేసి విషం చిమ్మినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద పెద్ద దినపత్రికలు ఉన్నాయండి. అందులో మీరు ప్రతిరోజు ఉదయం లేచి లేవగానే చదివే ఒక తెలుగు దినపత్రిక ఉంది, పెద్ద తెలుగు దినపత్రిక. దాని నిండా అయితే ఆ టైంలో మీరు చూడాలి, కోవిడ్ టైంలో నరేంద్ర Modi గారి మీద విషం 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 అండి. 21-22 టైంలో కనుక మీరు చూస్తే ఎంత అసహ్యం వేసిందో అసలు. ఒక పెద్దన్నలాగా నరేంద్ర Modi గారు నిలబడి మన భారతదేశంలో 200 కోట్ల వ్యాక్సిన్లకు పైగా అందరికీ అందే విధంగా చూసుకున్నారు. రాజస్థాన్ ఎడారుల్లో ఉన్నటువంటి గ్రామాలలోకి వ్యాక్సిన్ వెళ్ళింది, హిమాలయ పర్వతాలలో ఉండే గ్రామాలలోకి వ్యాక్సిన్ వెళ్ళింది, ఒడిస్సా అడవుల్లోకి వ్యాక్సిన్ వెళ్ళింది ఆదివాసీల కోసం, సముద్ర తీర ప్రాంతాలకు, అలాగే అండమాన్ ఐలాండ్స్లో చిన్న చిన్న ఐలాండ్స్ దాకా వ్యాక్సిన్ వెళ్ళింది. సరే పట్టణాలలో అంటారా వ్యాక్సిన్ వచ్చింది. సో ఎక్కడండి గ్రామ గ్రామాన రకరకాల ప్రాంతాలలో పర్వతాలు, లోయలు, ప్రతి ప్రాంతానికి భారతదేశంలో వ్యాక్సిన్ని అందించింది భారత ప్రభుత్వం. అంటే వ్యాక్సిన్ తయారు చేయడం ఒక ఎత్తు అయితే వ్యాక్సిన్ని మొత్తం ఇన్ని కోట్ల మందికి సరఫరా చేయడం అన్నది 2 డోసులు, అది ఎంత పెద్ద కార్యక్రమం, బృహత్ కార్యక్రమం. ఆ కార్యక్రమంతో పాటు మళ్ళీ ఒక యాప్ ఫటాఫట్ ఫటాఫట్ యాప్ డెవలప్ చేసి ఆ యాప్ని మొత్తం అందరు ఇన్స్టాల్ చేసుకునేలా చేసి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్లకు వాళ్ళ ఆధార్ కార్డు చిట్ట చివరి 4 డిజిట్స్, అలాగే వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్, ఏ రోజు వ్యాక్సిన్ తీసుకున్నారు, ఏ వ్యాక్సిన్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా మనం ఒక PDF file generate చేసుకుని మన మొబైల్లో పెట్టుకునే విధంగా తయారు చేసి పెట్టారు. అంటే ఎంత పకడ్బందీగా కోఆర్డినేషన్, కమ్యూనికేషన్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఎట్లా వాడుకున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా వాడుకున్నారో చూడండి. Modi గారు ఉన్నారు కాబట్టి అదే అండి పరిస్థితి. నరేంద్ర Modi గారు గనక భారతదేశానికి ప్రధానమంత్రిగా లేకపోయి ఉంటే కోవిడ్ టైంలో ఏం జరిగి ఉండేదో ఊహించడానికి కూడా మనకు భయం వేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం గనక ఉండి ఉంటే వ్యాక్సిన్ తయారీదారులకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందేవి కావు. ఎందుకంటే క్యాపిటలిస్టులకు వ్యతిరేకంగా ఆలోచించే ధోరణి కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఎందుకంటే కమ్యూనిస్టుల యొక్క బలంతో కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంటుంది. కమ్యూనిస్టులు నిరంతరం వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, దేశంలో ఎన్ని ఎక్కువ సమస్యలుంటే ప్రజలు ఎంత నిర్లిప్తతతో, ఎంత నిరాశావాదంతో ఉంటే అంతగా కమ్యూనిజం అనేది బలపడుతుంది అన్నటువంటి కోణంలో కమ్యూనిస్టులు ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి టైంలో మొత్తం భారతదేశాన్ని చేతుల్లోకి తీసుకురావాలి, వివిధ రకాలైన సమస్యలను ఎక్స్ప్లాయిట్ చేసి సమస్యలున్నాయని ప్రజల్లో వ్యాప్తి చేసి ప్రజలు నిరాశలో కూరుకుపోయి ఇక మాకు ఏ దేవుడు వచ్చి శరణు, ఏ దేవుడు వచ్చి మమ్మల్ని రక్షిస్తాడు అన్నటువంటి టైంలో ఆ దేవుడు కమ్యూనిజం అవ్వాలి. అట్లా వీళ్ళ యొక్క పకడ్బందీ వ్యూహాలు ఉంటాయి, చాలా చాలా వ్యూహాలు ఉంటాయి. యువతలో ఒక సినిసిజము తీసుకొచ్చే ప్రయత్నం చేయడము, ఎవరి మీదో కోపం, తెలియని కోపం, ద్వేషం యువత లోపల తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, ఇట్లా కమ్యూనిస్టు పార్టీల యొక్క ఆలోచన ధోరణి ఉంటుంది. ఇవన్నీ కూడా అంతకుముందు కమ్యూనిస్ట్ దేశాలలో ఉన్నటువంటి లీడర్స్ ఇంప్లిమెంట్ చేసినవే. సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అండదండలతో నిలబడినప్పుడు వ్యాక్సిన్ తయారు చేయాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ఆబ్వియస్గా క్యాపిటలిస్టులు అయ్యి ఉంటారు. అఫ్ కోర్స్ తయారు చేసే సైంటిస్ట్ బ్రెయిన్లో నుంచి వచ్చినా ఏం చేస్తున్నా తయారు చేయాలంటే ఒక పెట్టుబడిదారుడు కావాలి, పెట్టుబడి పెట్టాలి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఒక అడ్మినిస్ట్రేషన్ మెకానిజం ఉండాలి, ఒక మేనేజ్మెంట్ ఉండాలి, దాని సరఫరాకు సంబంధించి కానీ రా మెటీరియల్కి సంబంధించి కానీ పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ అవ్వాలి, ఒక కార్పొరేట్ స్టైల్లోనే ఎగ్జిక్యూట్ అవ్వాలి ఆ ఎగ్జిక్యూషన్ అనేది. సో డెఫినెట్గా అండి వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు ఇచ్చేవాళ్ళు కాదు. పైగా ఏం చేసేవాళ్ళు అంటే వేరే వేరే దేశాలతో టైఅప్ పెట్టుకుని వేరే వేరే దేశాల నుంచి పైసలు ఇచ్చి వ్యాక్సిన్స్ను మన భారతదేశం లోపలికి బాగా దిగుమతి చేసుకొని వాటన్నింటినీ ఫ్రీగా పంచే ప్రయత్నాలు చేయడం, లేదా అమ్ముకునే ప్రయత్నాలు చేయడం, లేదు ఫ్రీగా పంచినా కానీ అది మళ్ళీ మొత్తం ప్రజల నెత్తి మీదనే పడేటట్టు అవుతుంది. వేరే దేశం నుంచి వ్యాక్సిన్ మనం తెచ్చుకొని అది ఉచితంగా పంచితే ఒక్కొక్కరి నెత్తి మీద ఎంత అప్పు పెరుగుతుంది, ఏమేమి అవుతుంది చూడండి. కాంగ్రెస్ పార్టీ మొత్తం అలాగే హ్యాండిల్ చేసేదండి అంతకుముందు, లేకపోతే చేతులు ఎత్తేసి కూర్చునేవాళ్ళు. మీరు పాతవి 90లలో ఉన్నటువంటి సినిమాలు కొన్ని చూడండి, యుఎస్ఏలో వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్ కనిపిస్తుంది. ఎర్లీ 90s లోపల మెల్లిమెల్లిగా ఒక్కొక్క టెక్నాలజీ వాళ్ళ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, కంప్యూటర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఎండ్ ఆఫ్ the 80s సినిమాలు మీరు అమెరికావి చూస్తే కూడా అందులో కంప్యూటర్స్ కనిపిస్తూ ఉంటాయి. మన భారతదేశంలో కంప్యూటర్స్ ఆఫీసుల్లో కనిపించే టైంకి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి ప్రభుత్వ ఆఫీసుల్లో? ఎక్కడుందనుకుంటున్నారు తేడా? ఎక్కడికక్కడ డిలే చేస్తుంటారు, ఎక్కడికక్కడ టైట్గా అన్ని డోర్స్ అన్ని క్లోజ్ చేసి పెట్టేస్తారు. లంచం ఇస్తే తప్ప కొన్ని డోర్స్ క్లోజ్ అవ్వవు. గురు సినిమాలో అభిషేక్ బచ్చన్ డైలాగ్స్ ఉంటాయి చిట్ట చివరగా క్లైమాక్స్ సీన్స్లో కోర్టులో ధీరుభాయ్ అంబానీ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని తీసినటువంటి సినిమా అది. ఆయన మీద రకరకాల ఆరోపణలు వస్తాయి, అక్కడ లంచం ఇచ్చాడు, ఇక్కడ లంచం ఇచ్చాడని. దాదాపు ఇట్లా ఇక ఏడవడం ఒకటే తక్కువ. అభిషేక్ బచ్చన్ డైలాగ్స్ చెప్తాడు, అంటే ధీరుభాయ్ అంబానీ గారు డైలాగ్ చెప్పినట్టు అనమాట. ప్రతి డోర్ ఎక్కడికక్కడ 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 క్లోజ్ చేసి పెట్టారు, సంపద సృష్టించే పరిస్థితి లేదు. అందుకని కొన్ని తలుపులను తెరిపించడానికి నేను లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది అని చెప్పి చెప్తాడు ఓపెన్గా కోర్టులో. కాంగ్రెస్ అంటే అలా జరిగేది. నరేంద్ర Modi గారు ఉన్నందుకు ఇన్ని వ్యాక్సిన్స్ రావడమే కాకుండా తిరిగి వేరే దేశాలకు కూడా, చిన్న చిన్న దేశాలకు వ్యాక్సిన్ సరఫరా చేసి వాళ్ళని బతికించి భారత్కు ఆయా దేశాలకు మధ్య సంబంధ బాంధవ్యాలను బలోపేతం చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు. అటువంటి ప్రధానమంత్రి గురించి ఇంకా సరిగ్గా ఆలోచించకుండా విషం కక్కే బ్యాచ్లు ఉన్నాయి అని అంటే ఆ విషం కక్కే నీచులు ఎంత పరమ మూర్ఖులు ఒక్కసారి ఆలోచించండి. సో నరేంద్ర Modi గారికి ఈ సందర్భంగా మనం మరొక్కసారి అభినందనలు తెలియజేద్దాం. అన్నట్టు డొమినికా అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. మతం కోణంలో ఆలోచిస్తారా అండి నరేంద్ర Modi గారు? ఆయనకు ఒక మతాన్ని అంటగట్టి కూడా రకరకాలుగా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తుంటారు. కొన్ని మతాలంటే ఆయనకి ఇష్టం లేదు అని చెప్పి ఎలక్షన్ టైంలో ప్రచారం చేస్తుంటారు. ఈ డొమినికా అక్కడ ఉన్నటువంటి రిలీజియన్ ఏంటో తెలుసా? క్రైస్తవులు. అందులో కూడా 61.4% పాపులేషన్ రోమన్ క్యాథలిక్ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే ప్రొటెస్టెంట్ చర్చెస్ కూడా పెరుగుతున్నాయి అక్కడ. బట్ స్టిల్ వీళ్ళందరూ కూడా క్రైస్తవులు. అలాగే ఇతర రిలీజియన్స్ అంటే బుద్ధిజం కావచ్చు, హిందూయిజం కావచ్చు, ఇస్లాం కావచ్చు, ఇవన్నీ కూడా 0.1%, 0.1, 0.1 అంతే ఆ డొమినికా దేశం లోపల. సో అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే క్రైస్తవులు, క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్స్. అటువంటి దేశం అది. మరి నరేంద్ర Modi గారు మతం కోణంలో ఆలోచించి ఈ మతానికే సాయం చేస్తా, ఆ మతానికి సాయం చేయను అనేటటువంటి వ్యక్తి అండి? కానే కాదు. చాలా చాలా గొప్ప వ్యక్తి నరేంద్ర Modi గారు. ఆయన స్థాయి చాలా తగ్గించి మాట్లాడుతుంటారు చాలామంది. సో ఇది తెలుసుకోవాల్సిన విషయం.